ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalism TVకి స్వాగతం. సంగం గ్రామానికి చెందిన 70 మంది సంగం నుండి తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. ముందుగా వారు గ్రామంలో గోవింద నామాలతో ఊరేగింపు నిర్వహించి పాదయాత్రకు బయలుదేరారు. ఈ పాదయాత్రను టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కర్నాటి రవీంద్రారెడ్డి ప్రారంభించారు. తిరుమల పాదయాత్ర సాఫీగా జరిగి ఆయురారోగ్యాలతో ఉండాలని టీడీపీ నాయకులు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పాదయాత్ర నిర్వాహకులు మాగం గిరిబాబు మాట్లాడుతూ, గ్రామంలో ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడి రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని పాదయాత్ర చేపడుతున్నామని తెలిపారు. 20 సంవత్సరాల నుండి ఈ పాదయాత్ర చేపడుతున్నామని పేర్కొన్నారు.
గోవిందా! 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 వెంకటరమణ గోవిందా! ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవిందా! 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 సోదరులారా, ఈరోజు ఇది ఇప్పటికి 2 దశాబ్దాల నుంచి, అంటే ఇది 20వసారి సంగం నుంచి తిరుమలకి 156 కిలోమీటర్ల పాదయాత్రగా 4 రోజుల్లో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. 2006లో మొదలుపెట్టాము. ఇప్పటికి ఇది 20వ సంవత్సరం జరుగుతుంది. మొట్టమొదట 13 మందితో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు 70 మంది, 80 మంది అనేది ఇన్ఫినిటివ్గా ఉంది లెక్క అయితే. ఇంకా పెరగాలి, ఇంకా జనాభా భక్తిభావం పెరుగుతూ ఇంకా ఎక్కువ మంది తిరుమల పాదయాత్రకు రావాలని కోరుకుంటూ, ప్రజలందరూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ ఈ యొక్క పాదయాత్రని ప్రారంభిస్తున్నాం. ఈ పాదయాత్రకి మొదటి నుంచి కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓం నమః శివాయ.